పూర్వాభిషేక తీర్థం ఇచ్చేటప్పుడు ఒక నియమం పాటించమని వ్యాఖ్యానంలో చెప్పారు. అభయహస్తము నుండి కారినటువంటి తీర్థమును వేరు పాత్రలో పట్టి మిగిలినటువంటి అభిషేక తీర్థంలో ప్రత్యేకంగా ఈ అభయహస్త తీర్థాన్ని కలిపి అప్పుడు తీర్థంగా ఇవ్వాలి. మీకు రేపటి రోజున అందబోయేటటువంటి మహత్తరమైన కానుక శుక్రవారాభిషేకంలో ఇది లభిస్తుంది. ఎవరు వచ్చి తీర్థం తీసుకుంటారో వారికి అందరికీ తీర్థం ఇస్తారు. తీర్థం ఇవ్వడంలో ఆర్జితం టికెట్ విషయం ఏమి ఉండదు, అందరికీ తీర్థం ఇస్తారు. రెండు, అభిషేక తీర్థమే కాకుండా స్వామివారికి అభిషేకం అంతా అయిన తర్వాత ఒళ్ళంతా తుడుస్తారు, ఆపాదమస్తకం. ఆయనకి చేయబడేటటువంటి అభిషేక సమయంలో స్వామివారికి కొద్దిగా చిరుచెమట పడుతుంది అని శాస్త్ర ప్రమాణం. ఆ చిరుచెమట గొప్ప సువాసనతో ఉంటుంది అని. ఈ పరిమళ ద్రవ్యములు చెమటని తుడిచినటువంటి ప్లోత వస్త్రం ఏదైతే ఉందో ఆ ప్లోత వస్త్రాన్ని రేపటి రోజున మీకు వాసన చూపిస్తారు. ఆ వాసన చూపించినప్పుడు దాని వాసన చూస్తే కొన్ని కోట్ల జన్మల పాపములు తొలగిపోయి సన్మార్గమునందు నడిచేటటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈశ్వరుడు యొక్క ఒళ్ళు తుడుచుకున్నటువంటి ప్లోత వస్త్రాన్ని రేపు ఆర్జితం గృహస్థాస్ మాత్రమే కాదు, అందరికీ వాసన చూపిస్తారు. మూడవది, స్వామివారు కట్టుకుని విడిచిపెట్టినటువంటి పట్టుబట్ట. ఇది యథార్థమునకు వెంకటాచలంలో అయితే చాలా వివిఐపీలకి మాత్రమే చూపిస్తారు ఆ ప్లోత వస్త్రాలు అవి, అందరికీ చూపించరు పూర్వం అభిషేకం టికెట్ ఉన్నా కూడా. అందుకని రేపు మన దగ్గర మాత్రం అందరికీ ప్లోత వస్త్రాన్ని వాసన చూపిస్తాం. మూడు, స్వామివారు కట్టి విప్పినటువంటి పట్టుబట్టని రేపు కుదురు కట్టి గుండ్రంగాను తీర్థం తీసుకోవడానికి వచ్చేటప్పుడు ముందు తీర్థం ఇస్తారు, ప్లోత వస్త్రం వాసన చూపిస్తారు. మూడవది, ఈ కుదురు కట్టినటువంటి పట్టుబట్ట మీ తల మీద పెడతారు. స్వామివారు విప్పినటువంటి శేష వస్త్రాన్ని రేపు తల మీద పెట్టుకోవచ్చు. కాబట్టి మూడు బహుమానాలు ఇస్తారు. స్వామిట అభిషేకం చేసుకున్న తర్వాత కొంచెం అలసట పొందుతాడు. మన కోసం కదా మహానుభావుడు ఇంత అభిషేకం పొందుతున్నాడు. వెంటనే ఆయనకి అలసట తీరడం కోసమని ఆ కొద్దిగా వెన్నపూస, పంచదార నైవేద్యం పెడతారు. పెట్టి రేపు చూద్దురు గాని చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఆ దర్శనం. రోజు ఉండే దర్శనంలా ఉండదు. రేపు స్వామివారి అభిషేకం జరుగుతున్నంతసేపు కింద ఒక తెల్లటి బట్ట కట్టుకుంటాడు, పైన తెల్ల బట్ట కట్టుకుంటాడు. అభిషేకం పూర్తి అయిపోగానే పైన ఉన్నటువంటి తెల్లటి తడి బట్ట తీసి పొడి తెల్లటి బట్ట మళ్ళీ చుడతారు. చుట్టి ఈ నడువుకి కట్టుకున్నటువంటి తెల్ల బట్ట తీసేసి, వెంకటాచలంలో అయితే 24 మూరలు ప్రమాణం.
మనకి ఒక మంచి పట్టు పీతాంబరం రేపు అలంకారం చేయబోతున్నాం. ఆ పట్టు పీతాంబరాన్ని వల్లెవాటుగా కట్టుకుంటాడు, అంటే పూర్తి పంచెలా కట్టుకోడు. ఎంత దయాళు అయి ఉంటాడంటే, నేను స్నానం చేస్తున్నాను అనుకోండి, అనుకోకుండా నా కొడుకు కంఠం వినపడింది అనుకోండి, ఏమిటి వీడు వచ్చాడా పాండిచేరి నుంచి అనుకున్నాను అనుకోండి, ఎందుకు వస్తాడు, నా భ్రాంతి, ఏదో కొడుకు వచ్చాడు అనుకున్నానులా ఉంది అనుకున్నాను అనుకోండి, లేదు మా అబ్బాయి మాట, అమ్మ నాన్నగారు ఉన్నారా, నాన్నగారు ఎక్కడున్నారు అంటున్నాడు అనుకోండి, స్నానం చేస్తున్నారు ఏమిట్రా ఇలా వచ్చావు అంటోంది అనుకోండి నా భార్య, ఏమిటోనమ్మా 2 రోజుల నుంచి నాన్నగారు కల్లోకి వస్తున్నారు, ఒకసారి చూసి వెళ్ళిపోదామనిపించి వచ్చానమ్మా, పరీక్షలు ఎలాగో 20 రోజులు లేవు కదా అని అన్నాడు అనుకోండి. స్నానం చేస్తున్నా నేను ఏం చేస్తాను, ఒరే అలా కూర్చోబెట్టు, నేను స్నానం చేసి ప్యాంట్ వేసుకుని షర్ట్ వేసుకుని టక్ చేసుకుని బెల్ట్ పెట్టుకుని నేను వస్తాను పైకి అంటానా? గబగబా ఓ తువ్వాలోటి ఇలా కట్టేసుకుని ఓసారి వచ్చి ఏమిట్రా ఇలా వచ్చావు అంటాను. నాన్నగారండి మిమ్మల్ని చూడ్డానికే వచ్చాను నాన్నగారండి అంటాను అంటాడు. ఉత్తరగాత్ర పరిష్వంగం అని ఒక్కసారి వాడిని కౌగిలించుకుని, ఆహా నాన్న నన్ను చూడాలనిపించిందా, వచ్చేస్తాను కూర్చో అంటాను. రేపు స్వామి మన ఎంత అనుగ్రహిస్తాడో తెలుసా అండి. రేపటి రోజున స్వామి వల్లెవాటుగా కట్టుకుంటాడు. ముందు పట్టుబట్ట పూర్తి అలంకారం చేసుకోడు. చేసుకోకుండా ఇలా పైకి వేసుకుని కొద్దిగా ఇలా కట్టుకుని నిజపాదములు రేపు బయట పెడతాడు. బయట పెట్టి నిజపాద దర్శనము వల్లెవాటు వేసుకుని కిరీటానికో తలగుడ్డ కట్టుకుని, పెద్ద జుత్తున్న వాళ్ళు చూడండి ఆడడానికి ఏదో సిగముడా ఏదో అంటారు, అదేదో వేసుకుంటుంటారు ఆడవాళ్ళు, అలా ఒక బట్ట చుట్టుకుని రేపు దర్శనమిస్తాడు. ఎంత అపురూపమైన దర్శనమో అది. రేపు అలా దర్శనం చేసుకుంటాం. మనం వచ్చేశాక మనందరం కూర్చుని ఉండగా చక్కగా మళ్ళీ స్వామివారికి పూర్తి స్థాయిలో పట్టుబట్ట కడతారు. కట్టి తోమాల చేసి అర్చన చేస్తారు. అది ఎంతో వైభవోపేతంగా రేపు జరగబోయేటటువంటి కార్యక్రమం. అయితే ఇది చూడడానికి కూడా ఒకటి మాత్రం నియమం ఉంది, ఈశ్వరానుగ్రహం లేకపోతే చూడగలమా? అంటే రేపు ఇక్కడ సభలో ఎవరు కనపడ్డారో వాళ్ళని ఏమనుకోవాలి మనం? వీళ్ళు ఈశ్వరానుగ్రహమును పొంది ఉన్నారు. ఎవరు రాలేదో వాళ్ళ గురించి నేనేమి అనను. కనుక వాళ్ళు పొందవలసిన వాళ్ళు ఉత్తరోత్తర వాళ్ళు ఈశ్వరానుగ్రహమును పూర్తిగా పొందుగాక అని అనుకుంటాం. కాబట్టి రేపటి రోజున చక్కగా మన పట్టణానికి వచ్చి ఇంత వైదికంగా, ఇంత చక్కగా, ఇంత అందంగా చేసేటటువంటి బృందం కూడా వాళ్ళంత కష్టపడి చేస్తున్నారు కనుక మనం చక్కగా రేపటి రోజున ఆ వైభవాన్ని అనుభవిద్దాం. చూడండి, రేపు శుక్రవారం పురాభిషేకం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అయ్యవారి అభిషేకం ఎలా కల్పిస్తుంది అంటే, దీని గురించి పెద్దలు ఒక మాట చెప్తారు. వెంకటేశ్వరుడి యొక్క శరీరమంతటినీ కూడా లక్ష్మీదేవి ఎలా ఆవాహనయై ఉంటుంది అన్నదాని గురించి ఒక అందమైనటువంటి మాట ఉంది ఆ స్వామివారి గురించి. అదే వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ. వెంకటేశ్వర స్వామి వారి ముఖమండలం అంతా ఎవరు ఆక్రమించి ఉంటారోట తెలుసా అండి? భాగ్యలక్ష్మి ఆవరించి ఉంటుంది. ఆయన ముఖం వంక చూసో నమస్కారం చేశారనుకోండి, భాగ్యలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. రేపు ఆ పాలు ఆయన ముఖం మించి కిందకి జారుతుంటే అందులోకి భాగ్యలక్ష్మి అనుగ్రహ ప్రసారం కలుగుతుంది. కాబట్టి అది కాసేపు ఆ లైట్ ఆఫ్ చేసేయండి, అది ఆగిపోయినా పర్వాలేదు, కానీ ఎందుకంటే అది పురుగులు కాలిపోయిన వాసన వస్తుంది. ఆ తర్వాత లైటింగ్ వల్ల చాలా పురుగులు వచ్చి నాకు ఇబ్బందిగా ఉంది. రెండు లైట్లు కూడా తీసేసి, ఎందుకు ఆ లైట్లు? నేను చీకట్లో ఉన్నంత మాత్రాన్ని నా వాణి వినపడితే చాలు కదా. అందుకని వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ, ముఖమండలమునందు భాగ్యలక్ష్మి ఉంటుంది. అలాగే కరతల కమలే సర్వదాదాన లక్ష్మీ, స్వామివారి యొక్క చేతి చివరి భాగమునందు ఈ వేళ్ల చివర నిరంతరము కూడా, ఇప్పుడు ఉండడము ఇప్పుడు ఉండకపోవడము అని ఉండదు, ప్రతి క్షణం కూడా అయ్యవారి యొక్క ఈ వేళ్ల చివరి భాగమును ఏది ఆవహించి ఉంటుందో తెలుసా అండి? దానలక్ష్మీ. మీరు కోరిన కోరికలను తీర్చగలిగినటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ. కానీ మీరు వెళ్ళి ఆ వేళ్ళు ఇలా పెట్టుకోలేరు కదా. అందుకే రేపు పూరాభిషేకం జరిగినప్పుడు వరదహస్తం నుంచి వచ్చినటువంటి పాలు పట్టి మిగిలినటువంటి పాలల్లో కలుపుతారు తీర్థంలో. ఎందుకని? ఈ చేతిలో కరతల కమలే సర్వదాదాన లక్ష్మీ, ఎప్పుడూ కోరిన కోరికలు తీర్చగలిగినటువంటి శక్తి ఆయన యొక్క వేళ్ల చివరి భాగమునకు ఈ చేతిని ఆవహించి ఉంటుంది. అలాగే దోర్దండే వీరలక్ష్మీ, ఆయన భుజములను ఆశ్రయించి వీరలక్ష్మి ఉంటుంది. కాబట్టి రేపటి రోజున ఈ అభిషేకం జరుగుతున్నప్పుడు ఆయన భుజముల మించి పాలు కింద కారతాయి. కారితే ఇప్పుడు ఈ భుజముల మించి వచ్చినటువంటి పాలలోకి ఏ లక్ష్మి వెడుతుంది? వీరలక్ష్మి వెడుతుంది. ఇందులో ఎవరో నాకు ఇందులో ఒక మహానుభావుడు తెలుసు, వారు ఇప్పుడు సభలో ఉన్నారో లేరో నాకు తెలియదు, కానీ ఆయన ఎక్కడో పాపం కాశ్మీర్ బోర్డర్లో వర్క్ చేస్తున్నారు. ఆయన ఏదో సెలవు మీద వచ్చారు, నా దగ్గరికి తరచు వస్తూ ఉంటారు మా ఇంటికి. అయ్యా నేను అక్కడెక్కడో మంచు పర్వతాల్లో 0 డిగ్రీ సెల్సియస్లో తుపాకీ పట్టుకుని ఉంటానండి, వేడి నీళ్లు ఒక్కసారి పుక్కిలిద్దామని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటే ఇలా వేలు పెట్టి అనేటప్పటికే అవి ఘనీభవించిపోయి మనసు అయిపోతాయండి. అంత చలి ఒళ్ళు కొరికేసే ప్రాంతంలో దేశ రక్షణ కోసమని తుపాకులు పట్టుకుని పోరాడుతుంటాం కోటేశ్వరరావు. నేను ఈ ఊరు ఒక 6 నెలలు సెలవు కోసం వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక మీ ప్రసంగాలు విని సేద తీరి ఎక్కడ ఉన్నా వస్తుంటానండి అంటుంటారు పాపం ఆయన. నేను ఎంత సంతోషపడుతుంటానో, నా వాణి ధన్యమైంది, నా బ్రతుకు ధన్యమైంది అనుకుంటుంటాను. వాళ్ళు నిజంగా దేశం కోసం పోరాడేవాళ్ళు. అలాంటి మహానుభావులు రేపు ఆ తీర్థం తీసుకున్నారనుకోండి, తీసుకుంటే ఏమవుతుంది? అందులో ఇదంతా పోలీస్ క్వార్టర్స్, పోలీసులకి కావలసింది వీరత్వం ఉండాలి కదా. కాబట్టి రేపు ఆ తీర్థం తీసుకుంటే ఏమవుతుంది అంటే దోర్దండే వీరలక్ష్మీ, ఆ భుజములను ఆశ్రయించి వీరలక్ష్మి ఉంటుంది. ఆ పాలలోకి ఆ వీరలక్ష్మి ఆవాహనం అవుతుంది. తర్వాత హృదయ సరసిజే భూత కారుణ్య లక్ష్మీ, ఇదొక చాలా ఆశ్చర్యకరమైనటువంటి విశేషం అండి. అయ్యవారికి అభిషేకం జరుగుతున్నప్పుట గుండెల మించి కింద కారుతుంది అభిషేక జలం. అలా కారినప్పుడు వక్షస్థలంలో ఎవరుంటారు అంటే భూత కారుణ్య లక్ష్మీ. ఆ మాట చూడండి ఎంత అందంగా ఉంటుందో. భూత, భూత అంటే మనుష్యులే కారు. రేపు అభిషేకం జరుగుతున్నప్పుడు బహుశా రేపు పూరాభిషేకం ఎందుకైనా మంచిదని ఇవాళే పురుగులు కూడా వచ్చేసాయి. భూత కారుణ్య లక్ష్మీ, వీటి వెనక మాన రాకపోతే చాలు రేపు కార్యక్రమం అయిపోతే. కాబట్టి భూతకారుణ్య లక్ష్మీ ఆవిడ ఏం చేస్తుందట? స్కాంద పురాణంలో ఒక చోట బ్రహ్మోత్తర ఖండాన్ని దాటిన తర్వాత ఒక విషయం చెప్తారు. ఒక రోజున ఒక పక్షి వెంకటాచలంలో ధ్వజస్తంభం దగ్గర ఎగిరింది. ఎగిరితే అది రెక్కలతో ఎగురుతుండగా అక్కడ ఉన్న ధూళికణాలు పక్కకి తొలగాయి. దేవాలయాన్ని తుడిచినటువంటి ఫలితాన్ని ఆ పక్షి ఖాతాలో వేసి దాన్ని సార్వభౌముడిగా పుట్టించాడు పరమాత్మ. కాబట్టి రేపు ఏదో ఒక ఈగ తెలియక అభిషేకం జరుగుతుండగా పాల మీద వాలి నాకుతుంది. ఏమవుతుందట తెలుసా అండి? భూత కారుణ్య లక్ష్మీ. ఇక్కడ లక్ష్మీదేవి ఉంది. శ్రీ మహావిష్ణువు ఇక్కడ లక్ష్మీదేవిని పెట్టుకోవడం ఏమిటండి? రేపు పొద్దున నేను ఉపన్యాసానికి వస్తూ వస్తూ మెళ్ళో ఓ గుడ్డ కట్టుకుని అందులో తువ్వ మా ఆవిడ్ని పెట్టుకుని వచ్చాను అనుకోండి. ఇక్కడ ఏమండి శ్రీమన్నారాయణుడు పెట్టుకుంటే మీ అందరూ నమస్కారాలు పెడతారా? నేను పెట్టుకొస్తానంటే మీకు అంత నవ్వా? ఎందుకు పెట్టుకోకూడదు? నా స్వామిని నేను అనుకరించకూడదా? నాకు కోరుకున్నా నా భార్య ఒప్పుకోదనుకోండి, చిన్ని మొహం ఇచ్చా అంటుంది. అయితే నేను ఎందుకు ఈ విషయం ప్రస్తావన చేశానంటే ఆయన ఏదో అర్థం బర్థం లేకుండా అలా గుండెల్లో పెట్టుకున్నాడని అనుకోకండి. మీరు ఎప్పుడైనా ఏమంటే ఆయనకి దయలేదా, ఎలా చేశాడండి ఈ పని అనవలసి వచ్చిందనుకోండి. ఏమంటే ఆయనకి దయలేదా అని ఇలా చూపించరు, ఆయనకి దయలేదా అని ఇలా అనరు. దయలేదండి అంటారు, కరుణ లేదండి అంటారు, ఇక్కడ చూపిస్తారు. దయ గుండెల్లో ఉంటుంది. అయ్యా నిగ్రహానిగ్రహ సమర్థుడై ఉంటాడు. చేసిన పాపపుణ్యములకు ఫలాన్ని ఇస్తాడంటాడు. అమ్మవారు ఏమంటుందో తెలుసా అండి? ఆ చాలెద్దరు ఎప్పుడు ఏమిటో పాపాలు పుణ్యాలు ఫలితాలు అంటారు. అసలు నేను ఒక విషయం తెలియక అడుగుతాను, అన్ని పుణ్యాలే చేసిన వాళ్లే ప్రపంచంలో ఉంటే గంగ ఎందుకండి? గంగ ఉపయోగం ఏముంది? పాపం చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టే గంగా ఉండాలి. రాత్రి ఉంది కాబట్టే పగల యొక్క గొప్పతనం తెలిసింది. పాపం ఉంది కాబట్టే పుణ్యం చెయ్యాలన్న స్పృహ కలిగింది. మాయ ఉంది కాబట్టే జ్ఞానం తెలుసుకోవాలన్న ఆలోచన ఉంది. బంధనం ఉంది కాబట్టే మోక్షం పొందాలన్న ఆలోచన ఉంది. వాడు పతితుడు అయ్యాడు కాబట్టే ఉద్ధరించడానికి నువ్వున్నావు. ఇలా ఇలా లెక్కలు కట్టి ఫలితాలు ఇస్తానంటాయంటే అలా కుదరదంటుంది. అలా అంటుంది కాబట్టి భూత కారుణ్య లక్ష్మీ, ఓ ఈగ తాగిందయా ఈదానికి ఫలితం ఉంటుంది ఆవిడ రేపు. కాబట్టి ఆవిడ మించి జారుతుంది ఆ పాలు. ఎంత అదృష్టం అండి రేపు ఆ తీర్థం తీసుకోవడం. కాబట్టి హృదయ సరసిజే భూత కారుణ్య లక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్య లక్ష్మీ. నందక ఖడ్గమని ఆ స్వామివారు ఆ ఖడ్గం పెట్టుకుని ఉంటారు. ఆ ఖడ్గానికి చెయ్యి తగులుతూ ఉంటుంది. ఆ చేతి మించి పాలు పడ్డాయనుకోండి ఇలా పెట్టుకున్నప్పుడు పడితేట ఎవరి అలా నందక ఖడ్గమునకు దగ్గర ఉన్న చేతి మించి పడినటువంటి పాలని తీర్థంగా తీసుకుంటున్నారో. అందుకే పూరాభిషేకంలో ఒక గొప్పతనం ఉంది తెలుసా అండి. రేపు మనం ఆ ప్రక్రియ చెయ్యట్లేదు, కానీ ఒక్కొక్క అవయవం నుంచి జారినటువంటి తీర్థాన్ని మళ్ళీ వేరే వేరే పడుతుంటారు ఒక్కొక్క ప్రయోజనానికి. ఇప్పుడు నేను ఆ విషయాలన్నీ చెప్పదలుచుకోలేదు అనుకోండి. కాబట్టి ఆ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ, ఆ ఖడ్గము యొక్క పైభాగమునకు తగిలి కింద పడినటువంటి పాల వలన శౌర్యము కలుగుతుంది, మంచి ధైర్యం వస్తుంది వాడికి. కాబట్టి శౌర్యలక్ష్మీ. ఇంకేమిటి ఉండాలి అంటే సకల గుణగణాడంబరే సౌమ్యలక్ష్మీ. ఆయన యొక్క సమస్త గుణములు కూడా లోపల ఉన్నటువంటి పరమాత్మ చైతన్యమును ఆశ్రయించి ఉన్నాయి కదండి. అందుకని ఈశ్వరుడు యొక్క అనుగ్రహం చేత ఆ గుణములు అన్నీ కూడా వాటిలో ఉండేటటువంటి అంశ ప్రవేశించి మనం కూడా సౌమ్యంగా ఉండడం, పెద్దల మాట వినడం, సత్యంతో ఉండడం, శౌచంతో ఉండడం, ఇలాంటి లక్షణములు కలుగుతాయి. కాదు కాదు, ఆయన యొక్క శరీరం అంతటా కూడా సర్వావయములయందు సౌమ్య లక్ష్మీ, సౌమ్య లక్షణంతో ఉంటాయట. మీరు ఏ అవయవం చూడండి వ్యగ్రతతో ఉండదు పరమాత్మది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క సమస్త అవయవములు కూడా సౌమ్యము మూర్తి భవించి ఉంటుంది. అందుకే ముక్కు మీద కోపం ఉండి ఏమిటోనండి కోపం గెలవలేకపోతున్నాను, అస్తమానం ఈ కోపం వల్ల ఎంత మందిని పాడు చేసుకున్నానో అన్న వాళ్ళు రేపు పూరాభిషేక తీర్థం తీసుకున్నారనుకోండి, వాళ్ళకి ఆ సౌమ్యం వస్తుంది. అందుకని సర్వాంగే సౌమ్య లక్ష్మీ, ఇన్ని లక్ష్ములు కి తగిలి పరమాత్మ అనుగ్రహంగా తీర్థం కిందకు వస్తోంది. ఇప్పుడు ఏమైంది? సకల సామ్రాజ్య లక్ష్మీ.
మయితే విజయతాం. ఇప్పుడు అమ్మా నువ్వు ఇన్ని లక్ష్ములుగా ఆయన శరీరమంతటా నిండి నిబిడీకృతమై ఉన్నావు. ఈ అభిషేకము జరుగుతున్నప్పుడు ఇన్ని లక్ష్ముల యొక్క కటాక్షము ఆ తీర్థములలోకి కలుస్తుంది, కలిసి కిందకొస్తుంది. మీరిప్పుడు ఆ తీర్థాన్ని లోపలికి పుచ్చుకుని ప్లోత వస్త్రాన్ని వాసన చూసి పరమాత్మ యొక్క శేషవస్త్రాన్ని తల మీద పెట్టుకుంటే రేపటి రోజుతో కొన్ని కోట్ల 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 జన్మలలో మనం అనుభవించినటువంటి జీవితం ఒకెత్తు, రేపు ఉదయం మనం తీసుకోబోతున్న తీర్థం ఒకెత్తు. అందుకే వెంకటాచలంలో శుక్రవారం నాడు జరగబోయేటటువంటి పూర్వాభిషేకం అంత గొప్పది. రంగనాయకుల మంటపంలో కూర్చోపెట్టి ఎవరినైనా ఆశీర్వచనం చెయ్యవలసి వస్తే వెంకటాచలంలో ఈ శ్లోకం చెప్పి ఆశీర్వచనం చేస్తారు. అలాగే వెంకటాచలం నుంచి ఎవరైనా ఘనాపాటీలు వంటి పెద్దలు వచ్చినప్పుడు వారిని ఆశీర్వచనం సభాముఖంగా ఎవరికైనా ఆశీర్వచనం చేయవలసి వస్తే వారి ఈ శ్లోకమే చెప్పి ఆశీర్వచనం చేస్తారు. నేను మొన్న భిలాయిలో ఆ కార్యక్రమం చేయడానికి వెళ్ళినప్పుడు వెంకటాచలం నుంచి కొంతమంది ఘనాపాటీలు వచ్చారు. వాళ్ళు నాకు ఆశీర్వచనం చేయవలసి వచ్చినప్పుడు ఈ శ్లోకంతోనే నాకు ఆశీర్వచనం చేశారు. అంటే మీకు ఒక విషయం ప్రస్తావన చేశాను. నేను అదేదో అహంకారానికి ప్రస్తావన అదొక ఈశ్వర అనుగ్రహం అంతే. కనుక రేపటి రోజున మీరు ఆ తీర్థం అందుకోవడానికి ఎంత ఉరకలు వేసి రావలసి ఉంటుందో ఆలోచించుకోండి. రేపటి రోజు తెల్లవారకట్ట నుంచి మనకంత పరమ పవిత్రమైనటువంటి రోజు కనుక మనం రేపు పూర్వాభిషేకంలో స్వామివారి అనుగ్రహానికి పాత్రులం కావడానికి శతధా శతవిధా ప్రయత్నించి ఆ అనుగ్రహాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేద్దాం. అన్నిటినీ మించి మనకి రేపటి రోజు దొరకబోయేటటువంటి ఒక గొప్ప అదృష్టం ఉంది. ఏమిటో తెలుసా అండి అదృష్టం? మనం స్వామివారి యొక్క నిజపాద దర్శనం చేస్తాం. నిజపాద దర్శనం చేస్తే ఎందుకండి శుక్రవారం నాడు అంత గొప్ప అని మీకు అనుమానం రావచ్చు. మీరు రోజు ఇక్కడ సుప్రభాతం చదువుతున్నారు స్వామివారి. స్వామివారి సుప్రభాత శ్లోకాలు చదివేటప్పుడు ప్రపత్తిలో చివరికి వెళ్ళిపోతూ ఉండగా ఒక శ్లోకం వస్తుంది. ఆ శ్లోకంలో మీరు ఒక మాట అంటారు, శిశోరమానౌ ప్రాప్తౌ పరస్పర తులామ తులాంతరౌతే అని. అమ్మ, పరమేశ్వరుడు యొక్క నిజపాదములు ఎటువంటివో తెలుసండి? ఆ నిజపాదములు చంటి పిల్లవానికి అమ్మపాలు ఎటువంటివో పరమేశ్వరుడి యొక్క నిజపాద దర్శనము అటువంటిది. స్వామివారి ఏడుకొండలవాడి నిజపాద దర్శనం శుక్రవారం నాడు చేస్తే ఏమవుతుంది? మీరు చాలా శ్రద్ధాళువులై వినండి మాటని. మీకు సృష్టిలో ఒక గింజ భూమిలో పడుంటుంది, మొలకెత్తదు. మొలకెత్తగలిగిన శక్తి ఉంటుంది కానీ మొలకెత్తదు. అది ఎవరో కూడా తెలియదు, భూమిలో పడిపోయి ఉండిపోతుంది.
ఇంకొకటి అంకురమై ఉంటుంది, కానీ అది చెట్టు అవుతుందని నమ్మకం లేదు, ఎవరో తొక్కేస్తారు. ఇంకొకటి చిన్న మొక్క అయి ఉంటుంది, కానీ అది పెరుగుతుందని నమ్మకం లేదు, మేక తినేస్తుంది. ఇంకొకటి చెట్టు అవుతుంది, కానీ దాని పూత నిలబడుతుందని నమ్మకం లేదు, మంచు పడి పూత రాలిపోతుంది. ఇంకొకటి పూత పూసింది, కానీ ఆ పూత కాయ అవుతుందని నమ్మకం లేదు, ఎందుచేతనంటే పక్షులు కొరికేస్తాయి. ఇంకొకటి కాయలు కాసింది, కానీ పళ్ళు అవుతాయని నమ్మకం లేదు, ఎందుకంటే గాలివాన వచ్చింది. ఇంకొకటి పండు పండింది పూర్తిగా ఇన్ని దశల్ని దాటి పండు పండి అప్పుడు ఆ పండు యోగ్యుడైనటువంటి వ్యక్తి చేతిలో పడి తినబడింది. యోగ్యుడైన వ్యక్తి ఎవరు? ఈశ్వరుడికి నివేదన చేసి తిన్నవాడు. నిజపాద దర్శనం మీకిచ్చేటటువంటి అనుగ్రహం ఏమిటో తెలుసా అండి? భూమిలో పడిపోయి వర్షపు చినుకు తగలక మొలకెత్తనటువంటి విత్తనంగా ఉండిపోయి ఇప్పటి వరకు భగవంతుడి వైపుకి తిరగనటువంటి వాడు నిజపాద దర్శనం చేస్తే భక్తి అంకురం మొలకెత్తుతుంది. అంకురం మొలకెత్తిన వాడు మొక్క అవుతాడు, మొక్క అయిన వాడు చెట్టు అవుతాడు, చెట్టు అయిన వాడు పువ్వు పూస్తాడు, పువ్వు పూసిన వాడు కాయ అవుతాడు, కాయ కాసిన వాడు పండు అవుతాడు, పండైన వాడు ఈశ్వరుడికి నివేదన చేయబడతాడు.